మధ్యతరగతి కుటుంబాల వారు రోజువారీ అవసరాలు తీరాక మిగిలిన డబ్బులను పోపిల పెట్టెలో పెట్టడమో, ఇస్త్రీ బట్టల కింద పెట్టడమో చేస్తూ ఉంటారు. ఇలా మిగిలిన ఆ డబ్బును ఇలా దాచడం వల్ల నష్టమే కానీ లాభం లేదు. అలా దాచడం వల్ల మర్చిపోయి వృధాగా ఆ డబ్బు పాడయ్యే అవకాశం ఉంది, లేదా చిల్లర ఖర్చుగా మీరు ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంది. ఇలా చిల్లరగా మిగిలిన ఆ డబ్బును చిన్న మొత్తాల పొదుపు ఖాతాలో జమ చేయడం వల్ల మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయవచ్చును, లేదా మీకు అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడల్లా ఈ డబ్బును ఉపయోగించవచ్చును. ఇలా చిన్న మొత్తాల పొదుపు ఖాతాలు ఎలాంటి వడ్డీ రేట్లు వస్తాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. చిన్న మొత్తాల పొదుపు పథకాల వడ్డీ రేట్లు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు వడ్డీ రేట్లే కొనసాగుతాయని భారత ఆర్థిక శాఖ వెల్లడించింది. మీరు కొత్తగా చిన్న మొత్తాల పొదుపు ఖాతాలో పొదుపు చేయాలి అనుకున్నా లేదా ఇదివరకే చిన్న మొత్తాల్లో ఎంతో కొంత పొదుపు చేసినా రెండు వేల ఇరవై నాలుగులో ఉండే వడ్డీ రేట్లే కొనసాగుతాయి. సుకన్య సమృద్ధి పథకం కింద డిపాజిట్ చేస్తే మీకు సుమారు ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేట్లు వస్తుంది. అదే మీరు మూడేళ్ల పాటు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేట్లు వస్తుంది. పోస్ట్ ఆఫీస్ పథకాల కింద ఫిక్స్డ్ డిపాజిట్ల రేట్లు ఎలాంటి మార్పు లేదు. ప్రస్తుతం పీపీఎఫ్ల కింద ఏడు పాయింట్ ఒకటి వడ్డీ రేట్లు ఇస్తుంది. కిసాన్ వికాస పత్రం పథకంగాను ఏడు పాయింట్ ఐదు శాతము, నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ పథకానికి గాను ఏడు పాయింట్ ఏడు శాతం, నెలవారీ ఆదాయ పథకంపై ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీని ఇవ్వనున్నాయి. మీరు ఈ పథకాల గురించి మరింత సమాచారం కావలిస్తే మీరు నేషనల్ బ్యాంక్స్లో కానీ మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసులకు కానీ వెళ్ళి మరింత సమాచారం సేకరించి మీరు పెట్టుబడులు పెట్టవచ్చు. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో అప్డేట్ చేయండి. Thank you.